క్రీస్తుల ఈ పరిశుద్ధ ఆదివారం కొరకు ఏర్పరచబడిన వాక్య పఠనము దావీదు రాసిన 33వ అధ్యాయం మొదటి నుంచి 12 వచనాలు చదువుకుందాం. నీతిమంతులారా, యెహోవాను బట్టి ఆనందగానము చేయుడి. స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము.
సితారతో యెహోవా స్తుతించుడి, 10 తంతుల స్వరమండలముతో ఆయనను కీర్తించుడి.
ఆయనను గూర్చి నూతన కీర్తన పాడుడి, ఉత్సాహ ధ్వనితో ఇంపుగా వాయించుడి.
యెహోవా వాక్యము యథార్థమైనది, ఆయన చేయునదంతయు నమ్మకమైనది.
ఆయన నీతిని న్యాయమును ప్రేమించుచున్నాడు. లోకము యెహోవా కృపతో నిండి ఉన్నది.
యెహోవా వాక్కు చేత ఆకాశము కలిగెను, ఆయన నోటి ఊపిరి చేత వాటి స్వర సమూహము కలిగెను.
సముద్ర జలములను రాశిగా కూర్చువాడు ఆయనే, అగాధ జలములను కొట్లలో కూర్చువాడు ఆయనే.
లోకులందరూ యెహోవా యందు భయభక్తులు నిలువలు, భూలోక నివాసులందరూ ఆయనను వేరవలెను.
ఆయన మాట సెలవీయగా దాని ప్రాకారమాయెను. ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడెను.
అన్యజనుల ఆలోచనలు యెహోవా వ్యర్థపరచును, జనముల యోచనలు ఆయన నిష్ఫలముగా చేయును.
యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును, ఆయన సంకల్పములు తరతరములకు ఉండును. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు, ఆయన తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకున్న జనులు ధన్యులు.
దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. చెప్పండి ఆమేన్.